జర్మనీని మిత్రరాజ్యాలు ఓడించడానికి మన ఏదో సినిమాలో చెప్పినట్టుగా త్రిశూల వ్యూహాన్ని ఫాలో అయ్యారు. ఎట్లాగంటే తూర్పు వైపు నుంచి రష్యా సైనికులు అటాక్ చేస్తే, ఇలాగా దక్షిణం వైపు నుంచి మిత్రరాజ్యాల సైన్యాలు, మరి ఈ పక్క నుంచి కూడా మిత్రరాజ్యాల సైన్యాలు అటాక్ చేస్తూ మొత్తం సరెండర్ చేయటం జరిగింది. ఇక జర్మనీ ఆధీనంలో ఉన్నటువంటి పారిస్ నగరాన్ని, ఫ్రాన్స్ దేశాన్ని పంతొమ్మిది వందల నలభై నాలుగులో జర్మనీ నుండి విముక్తి చేయటం జరిగింది. అంటే ఇక్కడ పారిస్ కోసం జరిగినటువంటి యుద్ధంలో జర్మనీ సైనికులు మిత్రమండల సైనికుల చేతిలో దారుణంగా ఓటమి పాలయ్యారు. ఎప్పుడైతే ఫ్రాన్స్ యుద్ధంలో, పారిస్ కోసం జరిగినటువంటి ఫ్రాన్స్ యుద్ధంలో జర్మనీ సైనికులు ఓడిపోయారో, అనంతర కాలంలో జర్మనీ నియంత్రణలో ఉన్నటువంటి డెన్మార్క్ కానీ, అలాగే స్వీడన్, నార్వే, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బెల్జియం మొదలగు అన్ని ప్రాంతాలను కూడా మిత్రమండలి సైనికులు ఆక్రమించుకోవటం జరిగింది. ఆక్రమించుకుని మరి జర్మ జర్మనీ క్యాపిటల్ అయినటువంటి బెర్లిన్ నగరాన్ని తూర్పు వైపు నుంచి వచ్చినటువంటి రష్యా సైనికులు, మరి దక్షిణ పశ్చిమ వైపు నుంచి వచ్చినటువంటి మిత్రమండలి సైనికులు కూడా రౌండప్ చేయటం అనేటువంటి జరిగింది. ఎప్పుడైతే అటు పారిస్ని ఇటు మొత్తం జర్మనీ ఆధీనంలో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కోల్పోవటమే కాకుండా అనేక యుద్ధాల్లో జర్మనీ సైనికులు ఓడిపోయి చివరాఖరికి బెర్లిన్ నగరం కూడా మరి ఇప్పుడు మొత్తం మిత్రమండలి సైనికుల యొక్క ఆధీనంలోకి వచ్చేసింది. ఎప్పుడైతే ఈ వార్త జర్మనీ నియంత అయినటువంటి హిట్లర్ చెవిలో పడిందో వెంటనే హిట్లర్ ఇంకా మనకు ఓటమి తప్పదు, మరి కొద్ది గంటలో మిత్రమండలి సైనికులు బెర్లిన్ నగరాన్ని ఆక్రమించుకుంటారు, అట్ the same time నన్ను కూడా చంపేస్తారు అని తెలియగానే వెంటనే తన దగ్గర ఉన్నటువంటి గన్ను తీసుకుని సూసైడ్ చేసుకుని చనిపోయినట్టుగా కొంతమంది చరిత్రకారులు చెప్తూ ఉంటారు. కొంతమంది అయితే అక్కడి నుంచి తన ప్రియురాలుతోటి అదృశ్యమైపోయినట్టుగా కూడా చెప్తూ ఉంటారు. ఏదైనా బెర్లిన్ నగరం ముట్టడితోటి అటు హిట్లర్ పతనం, ఇటు నాజీ పార్టీ పతనం కూడా జరిగింది. ఇట్లాగా ఇట్లాగా జర్మనీ మిత్రమండల ఆధీనంలోకి వచ్చింది. ఎప్పుడైతే హిట్లర్ చనిపోయాడో వెంటనే ఈ ప్రభుత్వం మిత్రమండలిలోకి ఆధీనంలోకి రావడం జరిగింది. ఎటువంటి షరతులు లేకుండా బేషరతుగా ఉన్నది ఉన్నట్లుగా మరి జర్మనీ దేశం మిత్రమండలికి లొంగిపోతున్నట్లుగా ప్రకటిస్తూ మరి హిట్లర్ మరణం తర్వాత ఆ దేశ ప్రధానిగా ఉన్నటువంటి ఆల్ఫ్రెడ్ జోడెల్ సంతకం పెట్టడం జరిగింది. ఆల్ఫ్రెడ్ జోడెల్ పంతొమ్మిది వందల నలభై ఐదు మే ఏడవ తారీఖున మరి ఎటువంటి షరతులు లేకుండా జర్మనీ దేశం మిత్రమండలికి లొంగిపోతున్నట్టుగా ప్రకటిస్తూ మిత్రమండలి ఆధీనంలో ఆయన సంతకం చేయటం జరిగింది. ఇలా పూర్తిగా జర్మనీ ఇప్పుడు మిత్రమండలి ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏమైందో కొద్దిగా తెలుసుకుందాం. ఎప్పుడైతే జర్మనీని మిత్రమండలి ఆక్రమించుకున్నాయో తర్వాత మిత్రమండలిలో ఉన్న దేశాలన్నీ కూడా జర్మనీ దేశాన్ని పంచుకోవటం ప్రారంభించాయి. అందులో తూర్పు వైపు భాగాన్ని రష్యా తన నియంత్రణలోకి తెచ్చుకుంది. ఇక పశ్చిమ వైపు భాగాన్ని ఇంగ్లాండ్ ఆధీనంలోకి తెచ్చుకోవటం జరిగింది. ఇక దక్షిణం వైపు భాగాన్ని అమెరికా తన ఆధీనంలోకి తెచ్చుకోగా, మరి సార్ లోయ ఇతర ప్రాంతాలన్నింటినీ కూడా ఫ్రాన్స్ తన ఆధీనంలోకి తెచ్చుకుని మొత్తం ఈ మిత్రమండలి దేశాలన్నీ కలిసి కూడా ఈ జర్మనీని ఇట్లా పంచుకున్నాయి. ఇక మిగిలిందల్లా ఈ కొంచెం ప్రాంతంలోనే మిగతా ఈ కొంచెం ప్రాంతంలోనే మిగతా జర్మనీ పాలకులు తమ యొక్క పరిపాలన కూడా ప్రారంభించడం జరిగింది. ఇలాగా ప్రపంచాన్ని భయభ్రాంతులకు లోను చేసినటువంటి జర్మనీ దేశం పతనం అనేటువంటిది జరిగింది.